ముందే చెప్తే కనీసం బట్టలనే తెచ్చుకునేవాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు ఏమనుకుంటున్నావురా అసలు నీ ఛానల్ అనుకుంటున్నావా బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని

భయపడకు నీ వెనకాల నేను ఇంకో రౌండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు సొర కోసినట్టు కోస్తా తెలుసా మోకను యాదో ఫ్యాషన్ డైరెక్టర్ గాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్ కి బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ ఆ గుడ్ పిచ్చర్ నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడు పెద్ద టార్చర్ ఉన్నమ్మ ఆ ఫోన్ మకేన్ పట్టుపే బాబు ఇప్పటికే తొమ్మి తొమ్మ చాలు చేస్తారు బీకే పోస్ కాడు హే తూ కారుపే బాబు ఎందుకే ఎన్ని బిల్లులు తాగినా లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి ఛీ అలాంటి అలవాట్లు మా ఇంటర్మెంట్ లేవు నువ్వు బాపు ఎహె ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చీ సిగ్గు లేదు ఆ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు చి ఇదిగో నువ్వు ఆపుతావా నువ్వు కారులో పోసేస్తా చెప్తున్నా హౌ

ఎందుకు ఆపవి సడన్ గా ఏమైంది ఎందుకోప మేడం తాతా అటు చూడు

షూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పోతావా ఏంటి డనీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్ ఫ్రీస్ ప్యాక్ డనీ డని డని పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని మొత్తం అడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలో చలు చెవా అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు కొంచెం మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ రోసెస్ చంపేస్తాను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నేను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైం కి పెడుతున్నాడా అదే నేను టైం కి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైం కి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్న కాపకపోతే నీకు పగలు కొడతా time yeah. to sleep please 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 time's please. up అబ్బ ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అయింటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ ఏ అది ఐపేన అంటే రేపు క్యాంప్ కి వెళ్తునరు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూయబుల్ ఇక్క కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో